ఈ పులి ఈ పులి ఆ పులి రెండు చూడండి. Hi friends, welcome to S L V crazy vlogs.
ఆ చెత్త
చూడండి పులి తిరుగుతా ఉంది. ఓ దీని దీనికి ఇట్లా ట్రైన్ చేసినట్టున్నారు నాన్న. అది తిరిగి తిరిగి రౌండ్గానే ఉంది చూడు.
అదే
అది
మా ఫస్ట్ టైం దగ్గర చూస్తాను.
ఇంతకంటే దగ్గర వద్దులే నాన్న, చాలుగానే తిరుగుతానే ఉంది.
అది పాపం అమ్మో.
పాపమేం పాపమ్మా,
పిన్ని ఇక్కడికి రా, బాగుంది.
ఆడ వాటికి ఫుడ్ అంతా
ఒక్కటే ఉన్నట్టుంది నాన్న.
పోయినసారి మేము వచ్చినప్పుడు మాత్రం రెండో రెండో మూడో ఏమో ఉంది.
అట్లా ట్రైన్ చేసినట్టున్నట్టున్నారు.
వైట్ పీకాక్ చూడు, చక్కగా మీరు వచ్చారు నన్ను చూడండి అని మనల్ని ఎంటర్టైన్ చేసింది.
మమ్మీ ఆడ ఆడ నుంచి ఏమో ఫుడ్ ఇసిరేస్తారు. దగ్గరికి వచ్చినాం అనుకో అది అది దీంట్లో మళ్ళీ
చూడండి ఫ్రెండ్స్, అది ట్రైన్ చేసినట్టున్నారు. అది అక్కడక్కడే తిరుగుతానే ఉంది రౌండ్ సర్కిల్ లాగా. దారి కూడా పడిపోయింది చూడండి. జాంగ్వార్ చిరుత అంట దాని పేరు, జాంగ్వార్.
ఏం పేరా?
దాడుండ జాంగ్వార్ చిరుత.
జాంగ్వార్. See here, see here friends. కొంతమంది ఏమో చూసారు. అది టచ్ చేయకూడదు కదా, టచ్ చేస్తారు ఏమన్నా ఏమవుతుంది?